नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज म्युनिसिपल कॉरपोरेशन से ताल्लुक़ रखने वाले कारपोरेटर्स और ज़िला कर्नूल YSRCP के सदर सत्यनारायणम्मा और YSRCP के उम्मीदवार AMD Imtiaz साहब ने एक प्रेस कॉन्फ्रेंस की। इस मौके पर कारपोरेटर्स और तमाम कायदीन ने ये बताया कि आने वाले दिनों में YSRCP के उम्मीदवार AMD Imtiaz साहब को जिताने के लिए हर कारपोरेटर उनका साथ दे रहा है, साथ देगा और उन्हें कामयाब करते हुए एक अजीम ओहदे पर पहुंचाएगा। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
కర్నూలు నగర నియోజకవర్గంలో వైసీపీ ప్రచారం రోజు రోజుకి మనకు చాలా చక్కగా జరుగుతూ ఉంది. మనకు అందరు కూడా కర్నూలు నగరంలోని ప్రజలందరూ కూడా వైసీపీకి సపోర్ట్ చేయడానికి ముందున్నారు. వైసీపీ గెలుపుకు అందరం సిద్ధం అంటున్నారు. గత 3-4 రోజులుగా సోషల్ మీడియాలో కొంతమంది ఒక మనకు దుష్ప్రచారం అంటే అడ్వర్స్ న్యూస్గా ఇక్కడ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ సహకరించట్లేదు వైసీపీ అభ్యర్థికి అని చెప్పేసి ఒక న్యూస్ ఐటెం రావడం జరిగింది. ఇది పూర్తిగా అవాస్తవము. అందరూ కార్పొరేటర్లు, అందరూ వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా నాకు పూర్తిగా మనస్ఫూర్తిగా వారి వారి యొక్క సపోర్ట్ని ఇస్తున్నారు. వాళ్ళు ముందుండి మేము మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నాతో పాటు ఇప్పుడు మొత్తం అంతా కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇక్కడే ఉన్నారు. మనకు ఆవిడ 25th ward corporator కూడా సత్యనారాయణమ్మ గారు, అలాగే అందరు కార్పొరేటర్స్ ఇక్కడ ఉన్నారు. అందరు కలిసి మనము జగనన్నను గెలిపించుకుందాం, జగనన్నను మళ్ళీ సీఎంని చేద్దాము. అలాగే మనకు ముచ్చటగా మూడోసారి కర్నూలులో మనకు కొండారెడ్డి బుర్జ్ మీద వైసీపీని జెండాని ఎగరవేద్దాము. ప్రతి ఇంటికి, ప్రతి మనకు ఓటర్కి మనం చెప్దాము ఏమంటే వైసీపీని మళ్ళీ గెలిపించండి అని చెప్పడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు నాతో పాటు అందరూ ఉన్నారు ఇక్కడ. మరి ఇలాంటి అవాస్తవ మనకు న్యూస్లను ప్రచారం చేయడం తగదు. అందరు కూడా చక్కటి సపోర్ట్ ఇస్తూ మేము ముందుకెళ్తున్నాము. కాబట్టి వైసీపీ మళ్ళీ మనకు ఇక్కడ గెలవడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.
ఇంతియాజ్ ఖాన్ సార్ గారికి
తోటి కార్పొరేటర్లందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్కి, ఇంతియాజ్ సార్ గారికి ఒక న్యూట్రల్ మనిషి, చాలా ఒక ఐఏఎస్ ఆయన పదవి వదిలిపెట్టి ఇంకా రెండేండ్లు ఇంకా ఒక పెద్ద పదవిలో ఉంటూ రెండేండ్లు వదిలిపెట్టి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చినారు. ఆయనకు పెద్ద ఎత్తున ప్రజలందరూ సపోర్ట్ చేస్తున్నారు. కర్నూలు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు. జగనన్న ఇచ్చిన సంక్షేమ అభివృద్ధికి అందరూ పట్టం కట్టాలని ఉన్నారు. కాకపోతే ఈ మధ్య సోషల్ మీడియాలో కార్పొరేటర్స్ గురించి కొందరు అవాకులు చవాకులు రాస్తున్నారు. వాళ్ళలో వాళ్ళు యూనిటీగా లేరు, సార్కు ఆయనకు మద్దతు ఇవ్వడం లేదనేది వస్తుంది. అది పచ్చి అబద్ధము. ఈరోజు మీరే చూస్తున్నారు. మేమందరం కలిసి ఐకమత్యంతో సారు విజయానికి మేము పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాము, పెద్ద ఎత్తున తిరుగుతున్నాము. ఖచ్చితంగా మేము ఇంతియాజ్ సార్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవడానికి మేమంతా కార్పొరేటర్స్ అంతా ఐక్యంగా ప్రతి ఒక్కరు ఇక్కడ కనిపిస్తున్నారు. మేమంతా సిద్ధంగా ఉన్నాము. వాళ్ళ మాటలు మేము ఖండిస్తున్నాము. ఐకమత్యంతో లేరు, సార్కు మద్దతు ఇవ్వడం లేదనే విషయాలు మేమందరం కలిసి ఖండిస్తున్నాము. మేమందరం పెద్ద ఎత్తున సార్కి మెజారిటీ తీసుకురావడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. జై జగన్.
ఈ పత్రికా సమావేశంలో ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఏదైతే అభ్యర్థి అవతల తెలుగుదేశం అభ్యర్థి 2 సార్లు ఓడిపోయినాడు, మూడోసారి ఓడిపోబోతున్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఆయనకున్న పిచ్చి పత్రికలు, పచ్చ పత్రికలు, సోషల్ మీడియాలో కార్పొరేటర్లు ఏకంగా లేరు, వాళ్ళు ఏదో అసమ్మతితో ఉన్నారు, అభ్యర్థికి కోఆపరేట్ చేయడం లేదు, ఇట్లాంటి దుష్ప్రచారం ఏదైతే చేస్తున్నారో నువ్వు మూడోసారి ఓడిపోవడము ఖాయము, మూడోసారి హ్యాట్రిక్ కొట్టడము ఖాయము కర్నూలులో వైఎస్ఆర్సీపీ. కాబట్టి ఇప్పటికైనా ఏదైనా ప్రొఫెషనల్గా పద్ధతి ప్రకారం రాజకీయం చేస్తే బాగుంటుంది. ఆ పత్రికలు ఉన్నాయి, ఆ ఛానళ్ళు ఉన్నాయని చెప్పి పొద్దుమూకులు కార్పొరేటర్ల మీద నింద వేయడం అనేది కరెక్ట్ కాదు. మేమందరం జగనన్న సైనికులం. మేము ఆ పార్టీని, ఆ జగన్ అనే వ్యక్తిని వదిలి ప్రాణం ఉన్నంత వరకు పోయే ప్రసక్తే లేదు. రానున్న 10 రోజులు ఖచ్చితంగా గట్టిగా పనిచేసి ఇంతియాజ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోబోతున్నాం.